మనం చూసుకున్నట్లయితే Maha Kumbh mela గురించి ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు కూడా సంచలన విషయాలను వెలుగులోకి తెచ్చారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇవి నిజమేనంటారా?
Maha Kumbh mela ఏదైతే జరుగుతుందో ఇది మనం చూసినట్లయితే అటు సైన్స్ కు కూడా అందని ఒక చరిత్ర మనం ఇక్కడ సంభవం మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా 144 సంవత్సరాలు అంటే దాదాపు ఒక మనిషి జీవిత కాలంలో కేవలం ఒకసారి మాత్రమే అతను ఇటువంటి వేడుకను చూడగలడు. అది కూడా ఎంతో అదృష్టం ఉంటే తప్ప 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాకుంభమేళలో ఎందుకు అసలు జరుపుతారు, ఇది ప్రయాగరాజులో మాత్రమే ఎందుకు జరుపుతారు, ఆ తర్వాత ఎందుకు మిగతా ప్రాంతాల్లో ఎందుకు జరపరు, దీనికి ఉన్న విశిష్టత ఏంటి అనేది కూడా చాలా మంది కూడా భావిస్తూ ఉంటారు. అసలు దీని వెనుక ఉన్నటువంటి నిగూఢమైన రహస్యం ఏమై ఉంటుంది, అసలు ఎందుకు ఇన్ని కోట్ల మంది, లక్షలాది మంది, కోట్లాది మంది తరలి వచ్చి ఇందులో స్నానం అక్కడే వచ్చి పర్టికులర్ గా స్నానం ఆచరిస్తారు, వారి త్రివేణి సంగమం వద్ద ఎందుకు ఆచరిస్తారు అనేది కూడా చాలా మందిలో అయితే సందేహాలు ఉన్నాయి. దీనికి సైన్స్ పరంగా కూడా ఎన్నో విషయాలు అయితే బయటపడుతూ పడే కొద్దీ కూడా చాలా మందిలో కూడా ఒక ప్రశ్నలకైతే జవాబు వస్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ Maha Kumbh mela జరుగుతున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో prayagraj భూమికి కరెక్ట్ గా మధ్య ప్రాంతంలో ఉందని అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు. దేవభూమి అనేటువంటి prayagraj ఇక్కడ ఏదైతే త్రివేణి సంగమం ఉందో అక్కడ ఆ ప్రదేశంలో జరుగుతున్నటువంటి ఈ Maha Kumbh mela 144 సంవత్సరాలు తర్వాత ఒక్కసారి జరిగే ఈ మహాకుంభమేళలో పాల్గొనేందుకు దాదాపు ఒక 10 కోట్ల మంది జనం అయితే వస్తారని అయితే అంచనాలు వస్తున్నాయి. ఈ 10 కోట్ల మంది ఎందుకు వస్తున్నారని ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు వారు జరిపిన పరిశోధనలో కొన్ని సంచలన విషయాలు అయితే బయటపడ్డట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ సైన్స్ పరంగా చూసినట్లయితే భూమికి మధ్య ప్రాంతంలో ఇక్కడ నుంచి, ఎందుకంటే మనం prayagraj నుంచి గమనించినట్లయితే ఇది భూమికి కరెక్ట్ గా కేంద్ర ప్రాంతంగా భావించవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి భూమికి వెనుక భాగంలో అమెరికా దేశం ఉంటుంది, ఆ పక్కన ఆఫ్రికా ఖండము, ఇటు పక్కన చూస్తే మనకు అంటార్కిటికా, ఆర్కిటిక్ సముదాయాలు ఉంటాయి. అయితే ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే మనకి ప్రళయం సంభవించే సమయంలో మనకి కాశీనగరము, ప్రయాగ నగరం మాత్రమే మిగిలి ఉంటాయి అనేది ఏదైతే ఉందో అది మనకి ప్రళయం కాలంలో ఉంటుందని జరుగుతుందనేసి మనకి పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం గమనించినట్లయితే మనకి కాశీనగరము, ప్రయాగ నగరం మాత్రమే భూమి మీద నిలిచి ఉంటాయి. అందుకనేసి ఈ Maha Kumbh mela సమయంలో ఏదైతే క్షీరసాగర మదనం ఏదైతే ప్రళయం తర్వాత ఈ భూమి ఏర్పడినప్పుడు జరిపినటువంటి ఈ క్షీరసాగర మదనంలో అమృత భాండం నుంచి జాలువారిన చుక్కలు ఏవైతే ఉన్నాయో అవి ప్రయాగ kumbh mela కుంభ స్థలాల్లో పడ్డాయి, ఈ kumbh mela జరిగే ప్రదేశాల్లో పడ్డాయి, చిలకరించినట్టు మనం చూడవచ్చు పురాణాల ప్రకారము. దీన్ని బట్టి మనం గమనించినట్టయితే ఇక్కడ ఏదైతే భూమి చిట్ట చివరి దశకు చేరుకున్న తర్వాత మనందరికీ మానవ జాతి మిగలాలంటే ఒక ప్రదేశంలో గుమిగూడాల్సిన ప్రదేశం ఉంటుంది. అంటే ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ Maha Kumbh mela ప్రళయాన్ని సూచిస్తుంది. అంటే ప్రళయం దగ్గర పడే కొద్దీ కూడా ఇలా మనము ఇలా ఒక దగ్గరికి చేరుకున్నట్టయితే మానవ జాతిని మనము ముందుకు తీసుకెళ్లి కాపాడుకోవచ్చు అనేసి ఒక సందేశం అయితే ఇక్కడ ఉంది మనకి. అందులో భాగంగానే ఈ మహాకుంభమేళను నిర్వహిస్తుంటారు. మనకి చూడవచ్చు, 144 సంవత్సరాలు ఒకసారి మనకి విపత్తులు అనేవి పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. ఆ విపత్తుల్లో మానవ జాతి అనేది అంతరించిపోతూ ఉంటుంది. అలాంటి మానవ జాతిని ఏదో ఒక రోజు ముందుకు తీసుకెళ్ళాలి, ముందుకు ముందు తరాలకు కూడా మానవ జాతి నిలబడిపోవాలంటే మాత్రం ఈ ప్రళయాన్ని దాటుకొని ఉండాల్సిన నగరాల్లో వాళ్ళు ఉన్నట్లయితే వారు ఈ మానవ కళ్యాణాన్ని ముందుకు తీసుకెళ్తారనే ఉద్దేశంతో భాగంగానే ఈ Maha Kumbh mela నిర్వహిస్తారనేసి ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భవిష్యత్తులో ప్రళయం అనేది వస్తే, అంటే అన్ని మతాల్లోనూ ఉంది, క్రిస్టియన్ మతంలో దీన్ని డూమ్స్ డే అంటారు, అదేవిధంగా ఇస్లాం మతంలో దీన్ని ఖయామత్ అని అంటారు. ఈ రెండు అంటే ప్రళయం, హిందూ సాంప్రదాయంలో ప్రళయము, అదేవిధంగా బుద్ధ సాంప్రదాయంలో కూడా ప్రళయం అని అంటారు, బౌద్ధ సాంప్రదాయంలో, జైన సాంప్రదాయంలో కూడా. అలాంటి ప్రళయము వచ్చినప్పుడు మిగిలే నగరంలో ప్రయాగరాజు, కాశీ నగరాలు ఉంటాయి. అలాంటి నగరాల్లోకి మనము చేరుకోవాలి అనే సూచకగానే దీన్ని మనము భావించాల్సి ఉంటుంది.